ఎవర్రా ఈ అమ్మాయి?
సాక్షి, అగ్ని సాక్షి.
నువ్వు నోరు మీద రూదర్ఫర్డ్. ఎవరో కొత్త క్యారెక్టర్ ఎంటర్ అయింది, వెంటనే తెలుసుకోవాలి.
తొందరగా వచ్చి కూర్చో.
అబ్బా, ఇందాకే కదా బ్రేక్ఫాస్ట్ చేసాం, అప్పుడే ఆకలిందా?
ఆకలి అయిందా లేదని కదా పాయింట్, ఏదో తినాలి అంతే.
అదేమిటి చెమటలు పడుతున్నాయి?
చలికాలం కదా, చలికాలంలో కూడా చోట్లు పడతాయిలే.
ఏమిటో అంతా ఏమయో. నీకు కావాల్సిన ఆర్డర్ చేసుకో, నేను టాయిలెట్కి వెళ్ళొస్తాను.
అది ఆ పని వెళ్ళు.
ఏం కావాలి సార్?
ఓ పదివేలు అప్పు కావాలయ్యా.
వేడివేడిగా తెస్తాను సార్.
ఈడెవడంటే బాబు, నేనే ముద్దు అనుకుని నాకడ ముద్దులో ఉన్నాడు.
హాయ్ రాము.
హాయ్. మీరెవరో నాకు గుర్తులేదండి.
మర్చిపోయావా? మర్చిపోయినట్టు నటిస్తున్నావా?
మీరెవరో నాకు తెలీదు. ఎందుకు నా వెంట పడుతున్నారు?
ఎంత మారిపోయావు రాము, నన్నే గుర్తుపట్టలేదా?
ఎవరో తెలిస్తే కదా గుర్తుపట్టడానికి, ఎప్పుడైనా చూస్తే కదా మర్చిపోవడానికి.
వద్దు రాము, నా మీద కోపం ఉంటే నీ ఇష్టం వచ్చినట్టు కొట్టు, నీ కౌగిల్లో ఊపిరాడకుండా బిగించి చంపేయ్, అంతేగాని నేనెవరో తెలియనట్టు మాట్లాడుకు.
Excuse me,
just minute. చెప్పు రాము, చెప్పు, నా తప్పేమిటో చెప్పు, నేను నీకేం ద్రోహం చేశానో చెప్పు.
హలో, ఎక్స్క్యూజ్ మీ, ఎవరు మీరు?
సాక్షి, అగ్ని సాక్షి. ఇంకా ఏమైనా కావాలంటే మా ఆయన అడిగి తెలుసుకో. మాట్లాడేది రాము, మనది ఏడడుగుల బంధం కాదు మర్చిపోవడానికి, మూడు ముళ్ళ ముచ్చట కాదు ఏం చేసుకోవడానికి, మూడు యుగాల అనుబంధం. రాము,
రాము, ఈవిడ మీకు తెలుసా?
నాకు తెలీదు, ఈడెవరు నాకు తెలీదు, ఈనాడు చెప్పేస్తుంది.
రాము, అది కాదు, ప్లీజ్ నా మాట విను
ప్లీజ్. చూడండి, తనకి తెలీదు అన్న తర్వాత ఏమిటి న్యూసెన్స్?
నో, ఇది న్యూసెన్స్ కాదు madam. He's my life, he's my love, he's my lust. చెప్పు రాము, నాలో ఏం లేదని కాదంటున్నావు, నాలో లేనిది ఏది ఈ అమ్మాయిలో ఉందని వెంట పడుతున్నావు? చెప్పు Ramu, please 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 tell me tell me tell me please Ramu. Shut up.
చూడండి మేడం, మీరు పబ్లిక్ లో న్యూసెన్స్ చేస్తున్నారు.
మీకేం చెప్పినా అర్థం కాదు, అతనికి ఎంత చెప్పినా అర్థం అవుతుంది.
కెప్టెన్.
Yes madam.
ఈవిడెవరో పబ్లిక్ లో న్యూసెన్స్ చేస్తున్నారు, సెక్యూరిటీని పిలుస్తారా? Please help us.
Okay madam.